Hi friends, welcome to G L B Shanti topic. నా టాపిక్స్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. చిన్న సబ్స్క్రైబర్ కదా చేసేసుకోండి, మా మంచి ఫ్రెండ్స్ కదా సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి, చిన్న లైక్ ఇచ్చేసేయండి. లైక్ ఇచ్చేసిన వల్ల, సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల నేను ఎప్పుడన్నా టాపిక్స్ వచ్చినప్పుడు మేము ముందరకు వస్తుంటే లైక్ వల్ల ఇంకా నాకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ ప్లీజ్. ఓకేనా? ఈరోజు లేట్ చేసే కన్నా టాపిక్ లోకి వెళ్ళిపోతాం. ఆ తల్లి రుణం, తల్లి జన్మెత్తడం మనకి, మన తల్లి మనకి జన్మెత్తడం చాలా గొప్పతనం ఫ్రెండ్స్. నిజంగానే తల్లి జన్మెత్తడం అంటే ప్రతి ఆడదానికి తల్లి కావాలన్నది కోరుకుంటుంది. పెరిగి ఎక్కడో ఉన్న మనకి మ్యారేజ్ అయ్యాక మినిమం దేవుని కోరుకునేది తల్లి కావాలన్నది. అలా ఒక తల్లి బాధ తీర్చిన తల్లి రుణం అంటే నా తల్లి రుణం నేను తీర్చుకోలేను, మీరు తీర్చుకోలేరు, దేవుడు అయినా తీర్చుకోలేరు. అలాంటిది ఒక అబ్బాయి వల్ల తల్లి బతికిని ఆ తండ్రి ఆ పిల్లోడు ఐదేళ్ళు ఉండగానే ఆ తల్లిని కాపాడుకోవడానికి ఎంత సాహసం చేసినాడో ఈ రోజు రియల్ గా జరిగిన టాపిక్. ఈ టాపిక్ వచ్చేసి జరిగి కూడా దగ్గర దగ్గర వన్ టూ ఇయర్స్ అవుతుంది. మినిమం భవన్ వన్ ఇయర్ ఉన్నప్పుడు అనుకుంటా నేను. మా భవన్ టూ వన్ ఇయర్ ఉన్నప్పుడు ఏమైందంటే మా ఊర్లో రియల్ గానే అబ్బాయికి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయినా మాటలు రావు, నడక ఒక్కటే వచ్చు. గేదెలు ఉంటాయి కదా, ఆమె పొద్దున్న లేచి గేదెల కాడ అంతా ఊడ్చుకుంటూ ఉంటే లైట్ పెడతారు కదా, గేదెల కాడ లైట్ అవి ఉంటాయి కదా, వ్యవసాయం కాడ లైట్ అవన్నీ పెడితే గేదెల కాడ ఊడ్చుకుంటూ ఉంటే ఊడు వైరు అన్నది ఊడిపోయి ఉందంట. ఊడిపోయి ఉండి గడ్డి వేసేసింది. దాన్ని తీసేసుకుని గడ్డి వేసేసి చేస్తేనే ఆమెకి షాక్ కొట్టేసిందంట. షాక్ కొట్టేసి గిలగిల కొట్టేసుకుంటే ఆ తల్లి ఏమైపోతుందనని ఆ బాబు చుట్టుపక్కల అందరినీ చూసాడంటే అంటే మరీ పెద్ద వైర్ ఏం కాదు, పెద్ద వైర్ కనెక్షన్ పడుతున్నారా మీరు కామెంట్ చేస్తారు. చిన్న కరెంట్ వైర్ ఉంటుంది కదా, లైట్ వైర్, అది షార్ట్ కొట్టి ఆమె గిలగిల కొట్టుకుంది. కొట్టుకుంటే ఆ బాబుకి ఏం చేయాలో తెలియక నాన్న నువ్వు రా, ఆ తల్లి అంటుంది, అలా అమ్మ అంటుందంటే నువ్వు రాకు నాన్న, నువ్వు రాకు నాన్న, నువ్వు రాకు నాన్న అని అంటుందంట. ఏమైందమ్మా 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 అంటుంటే జాయిగా మా అబ్బాయి ఏమైందమ్మా ఏమైందమ్మా అంటున్నాడు. మూడు సంవత్సరాల పిల్లడికి ఏం తెలుసు, ఏమైందమ్మా అమ్మా అని ఏడుస్తూ నువ్వు రావద్దు నువ్వు రావద్దు అని చెయ్యి ఊపుతూ ఉందంట ఆమె ఇలా. అయితే ఆ బాబు ఏమైంది మా అమ్మకి, అమ్మ ఏమైందమ్మా అంటే నువ్వు రావద్దు ఆమెకు మాట్లా అవుతాను ఇలా సైగ ఇలా సైగ చేసి ఇలాగ ఇలా ఊపుతూ ఆమె చెప్తూ మాట్లాడిన కూడా ఆమెకు వస్తలేదంటే వస్తుంటే ఇప్పుడు ఆమెకు వచ్చి మా అమ్మకి ఆమె అబ్బాయి ఏమనుకున్నాడు, ఇంకా చుట్టుపక్కల అందరిని చూసారంటే ఎవ్వరూ లేరంటే, వాళ్ళ నాన్న కూడా టైంకి లేరు అంటే. అప్పుడు పెద్ద పెద్ద ఇల్లుగా దూరంగా ఉంటాయి కదా, అప్పుడు పక్కింట్లోనే పరిగెత్తి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ అబ్బాయి అమ్మ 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 అని ఏడుస్తుంటే అమ్మ అమ్మ అని ఏడుస్తున్నాడు. పొద్దున్నే ఏం పని చేసుకున్నాను పోయిందో నిద్రలో కదా ఏడుస్తున్నారని ఆమె ఇంటి పక్కన ఉన్న ఆమె అమ్మ అమ్మ అంటే అమ్మ లేదా అంటే ఉంది అమ్మ అమ్మని చేపట్టుకుని తీసుకుని వచ్చాడట. తీసుకుని వస్తే అప్పుడు అమ్మ కరెంట్ షాక్ రావడం చూసి మెయిన్ కట్టేసిందంట. ఆ అబ్బాయికి చెప్పడానికి రాకపోయినా అర్థం చేసుకుని ఆ తల్లిని కాపాడడం అంటే చాలా గ్రేట్. మూడు సంవత్సరాలకే ఆ అబ్బాయి వాళ్ళ అమ్మని కాపాడుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ అక్కకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఆ ఫస్ట్ అబ్బాయి చాలా తెలివంతుడు, నిజంగా తల్లి నురము అలా తీసుకున్నాడు. అప్పుడు ఆ అబ్బాయి కానీ లేకపోయి ఉంటే ఆమె పరిస్థితి ఏమైపోనో. రియల్ గా తల్లి తల్లిని కాపాడుకున్న పిల్లలు చాలా మంది ఉంటారు, కానీ తల్లిని ఆ అబ్బాయి చాలా బాగా తీసుకున్నాడు. నిజంగా ఊరు ఊరంతా ఆశ్చర్యపోయింది. అసలు ఎంత మొండోడో తెలుసా ఆ పిల్లోడు, అసలు మాట ఆలకించేవాడు కాదు. ఏం చేసేవాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కొంగు పెట్టుకుని తిరిగినందుకే ఆ అబ్బాయికి వాళ్ళ అమ్మని అలా కాపాడుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టాపిక్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బెల్ ఒకటి క్లిక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఓపెన్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరి మరి రిక్వెస్ట్గా సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మంచి మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. జిఎల్వి మీ శాంతి. బాయ్.
ఓయ్, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఓకేనా, బాయ్. రేపు మళ్ళీ టాపిక్లో కలుసుకుందాం.